హైదరాబాద్ ఎన్టీఆర్ స్టేడియంలో పారిశుధ్యం పడకేసింది. జీహెచ్ఎంసీ అధికారుల నిర్లక్ష్యంతో ఎన్టీఆర్ స్టేడియం డంపింగ్ యార్డుగా మారింది. ప్రముఖ వేడుకలకు వేదికగా ఉండే ఈ స్టేడియం పరిస్థితి చాలా దారుణంగా మారింది. చిన్నపిల్లలు, యువకులు, మార్నింగ్ వాకర్స్తో నిండిపోయే స్టేడియంలో దుర్వాసన వెదజల్లుతోంది. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నిఖిల్ అందిస్తారు.
హైదరాబాద్ ఎన్టీఆర్ స్టేడియం పరిస్థితి చాలా అస్తవ్యస్తంగా మారిపోయింది. ఎక్కడ చూసినా చెత్తా చెదారంతో పరిస్థితి చాలా దారుణంగా తయారైంది. అసలు ఇక్కడ హైదరాబాద్లో ఎన్టీఆర్ స్టేడియం తెలియని వారు ఉండరు. చాలా ఈవెంట్స్ జరుగుతాయి ఆధ్యాత్మికంగాను. ఇక్కడ సోషల్ ఈవెంట్స్ కావచ్చు, బుక్ ఫెయిర్స్ వంటి పెద్ద గవర్నమెంట్స్ ఈవెంట్స్ కూడా ఇక్కడ జరుగుతాయి. ఈవెంట్స్ జరిగినప్పుడు మాత్రమే ఇక్కడ కొంచెం క్లీనింగ్ ప్రాసెస్ అని జరుగుతుంది. ఆ తర్వాత అసలు జిహెచ్ఎంసీ అధికారులు స్టేడియంను కూడా పూర్తిగా పట్టించుకున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ప్రస్తుతం ఒకసారి మనం స్టేడియంలో ఉన్నటువంటి చెత్తా చెదారాన్ని చూస్తే అర్థమవుతుంది అసలు జిహెచ్ఎంసీ వాళ్ళు దీనిపై ఒక కన్నేసారా లేదా అనే పరిస్థితిని మనం చూసుకోవచ్చు. ఏదైతే స్టేడియం పక్కన ఉన్నటువంటి కాలనీలు ఉంటాయో ఆ కాలనీలో వాళ్ళు ఇల్లు తవ్వేసినవి కావచ్చు, రోడ్లు వేసినప్పుడు ఉన్నటువంటి స్క్రాప్ను కూడా తెచ్చి ఇక్కడ పడేయడంతో స్టేడియం నలువైపులా కూడా ఎక్కడ చూసినా ఇదే చెత్తా చెదారం కనిపిస్తుంది. స్టేడియం లోపల చూసుకున్నా కూడా స్టేడియం అంతా కూడా చెత్తా చెదారము, పాడేసిన బట్టలు కావచ్చు, సంచులు కావచ్చు, ఇలా ఏది దొరికితే అది కవర్స్తో కూడా నిండిపోయింది. ఇక్కడ పక్కనే ఉన్నటువంటి కోచింగ్ ఇన్స్టిట్యూట్లో వాళ్ళు ఇక్కడ ఉదయాన్నే ఎక్సర్సైజ్ కావచ్చు, వ్యాయామాలు కావచ్చు, క్రికెట్ వంటి గేమ్స్ ఆడతారు. ఇక్కడ ఉన్నటువంటి కాలనీలో వాళ్ళు మార్నింగ్ వాకింగ్ చేస్తారు, ఈవినింగ్ వాకింగ్ చేస్తారు. ఉదయం సాయంత్రం పూట అయితే ఈ స్టేడియం మొత్తం జనాలతో నిండిపోతుంది. అటువంటి స్టేడియము జనాలు వచ్చేటటువంటి ఇక్కడ స్టేడియం ప్రఖ్యాతంగా ఏదైతే ఇనాగ్రేషన్ సమయంలో dedicated to the people of Hyderabad అనే నినాదంతో దీన్ని ఇక్కడ నెలకొల్పినటువంటి ఇంతటువంటి ప్రఖ్యాత స్టేడియం కూడా పూర్తిగా ఇప్పుడు జిహెచ్ఎంసీ అధికారుల నిర్లక్ష్యంతో అస్తవ్యస్తంగా మారినటువంటి సిచ్యువేషన్ ఉంది. చెత్తా చెదరమే కాదు, ఇక్కడ ప్రైవేట్ వెహికల్స్ను కూడా ఇక్కడ పార్కింగ్ చేస్తారు. చాలా వెహికల్స్ ఇక్కడ ఉంటాయి. ముఖ్యంగా స్క్రాప్ వెహికల్స్ కూడా దీంట్లోనే పడేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఏదైతే స్టేడియంలో వచ్చేటటువంటి వ్యక్తుల కోసం దాదాపు 3 సైడ్లో ఇక్కడ టాయిలెట్స్ కట్టారు. ఆ టాయిలెట్స్ కూడా పూర్తిగా ఖరాబ్ అయిన స్థితిలో ఉన్నాయి, పూర్తిగా పాడైపోయిన సిచ్యువేషన్లో ఉన్నాయి. దాంట్లో వాటర్ సరిగ్గా రావు, డోర్స్ ఉండవు. ఏదైతే చూసుకోవచ్చు మనం ఒకసారి. అదే టాయిలెట్స్ పక్కనే పూర్తిగా చెత్తా చెదరం పడేశారు. అసలు వాష్రూమ్స్ కూడా ఇక్కడ బహిరంగంగా ఎక్కడ పడితే అక్కడ వెళ్తున్నట్టు సిచ్యువేషన్. కనీసం ఇక్కడ సూచిస్తూ కూడా బోర్డులు లేవు, గేట్లు కూడా సరిగ్గా ఉండవు. అక్కడ దీనికి అసలు ఒక సెక్యూరిటీ అనేది కూడా సరిగ్గా ఉండదు. దీనికి అసలు ఒక ప్రాసెస్ అనేది కూడా సరిగ్గా జరగదు. ఒకసారి చూసుకోవచ్చు మనం. ప్రజెంట్ ఇప్పుడు కూడా ఇంత ఎండల్లో కూడా ఇక్కడ గేమ్స్ ఆడుతున్నారు. గేమ్స్ ఆడినా కూడా చూడొచ్చు ఒకసారి స్టేడియం మధ్యలో కూడా ఎక్కడంటే అక్కడ చెత్త చెదరం ఉంటుంది. కనీసం ఉదయం పూట ఎవరైతే జిహెచ్ఎంసీ క్లీనింగ్ ప్రాసెస్ కూడా ఇక్కడ జరగట్లేదు. ఇప్పుడు సమ్మర్ పూర్తి స్థాయిలో ఏదైతే ఇక్కడ కుళ్ళిపోయిన పదార్థాలు కావచ్చు, ఇంట్లోని వేస్టేజ్ కూడా దీంట్లోనే డంప్ చేస్తున్నారు.
దీన్ని తీసుకెళ్లే సిచ్యువేషన్ కూడా లేదు. దీంతో చాలా దారుణమైనటువంటి స్మెల్ వస్తుంది. ఏదైతే ఇక్కడ వీళ్ళు యువకులు కావచ్చు, చిన్నపిల్లలు, సాయంత్రం కాలంలో మార్నింగ్ వాకర్స్ కావచ్చు, చాలా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. జిహెచ్ఎంసీ అసలు దీనికి ఏమాత్రం కూడా పట్టించుకోవట్లేదు. కనీసం చాలా వేలాది మంది రోజు ఉదయం సాయంత్రం చాలా దాదాపు 2 నుంచి 3 వేల మంది ఇక్కడ వాకింగ్ కావచ్చు, గేమ్స్ ఆడుకోవడానికి వస్తారు. అటువంటి స్టేడియంను జిహెచ్ఎంసీ అధికారులు ఎవరు కూడా పట్టించుకోలేరు. కనీసం ఇప్పుడైనా ఈ స్టేడియంను కొంచెం క్లీన్గా చేస్తే బాగుంటుందని కూడా వాళ్ళు జిహెచ్ఎంసీ అధికారులకు విన్నవించుకుంటున్నారు. వీడియో జర్నలిస్ట్ రతన్తో నిఖిల్, NTV హైదరాబాద్.